Welcome to my YouTube channel YAGNA Educational Zone. Friends, ఈరోజు వీడియోలో types of assessment in teaching learning process మరియు best practices for creating multiple choice questions, ఆ టాపిక్ గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ మనం చూసినట్లయితే టైప్స్ ఆఫ్ అసెస్మెంట్. అసెస్మెంట్ అనేది టూ టైప్స్గా ఉంటుంది. ఒకటి based on the stage of instruction and based on score interpretation అని టూ టైప్స్గా చెప్పుకోవచ్చు. అందులో మనం first based on the stage of instruction గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ ఇన్స్ట్రక్షన్ అంటే బోధన అని అర్థం వస్తుంది. సో మనకి ఇక్కడ before instruction, during instruction, after instruction, intervention అని చెప్పేసి మనం ఫోర్ టైప్స్గా డివైడ్ చేసుకోవచ్చు. ఈ బిఫోర్ ఇన్స్ట్రక్షన్ అంటే బోధన ప్రారంభించడానికి ముందు చేసేటువంటి ఈ ఇన్స్ట్రక్షన్ మనం ఇక్కడ ప్లేస్మెంట్ అసెస్మెంట్ అని కూడా అంటాం. తర్వాత డ్యూరింగ్ ఇన్స్ట్రక్షన్, బోధన జరిగేటప్పుడు చేసేటువంటి అసెస్మెంట్ ఫార్మేటివ్ అసెస్మెంట్ మరియు డయాగ్నోస్టిక్ అసెస్మెంట్ అని కూడా మనం దీన్ని టూ టైప్స్గా చెప్పుకోవచ్చు. తర్వాత ఆఫ్టర్ ఇన్స్ట్రక్షన్, దీన్ని మనం సమ్మేటివ్ అసెస్మెంట్ అని కూడా చెప్తాం. తర్వాత ఇంటర్వెన్షన్, దాన్ని మనం ఇంపాక్ట్ అసెస్మెంట్ అని కూడా చెప్పుకుంటాం. చూద్దాం, ఇప్పుడు వీటి గురించి మనం ఉదాహరణ ఒకటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ముందుగా based on the stage of instruction, that is called placement assessment. So before the instruction అంటాం దాన్ని. ఇక్కడ conducted before instruction to gauge students prior knowledge and readiness. విద్యార్థులని బోధన వైపు సంసిద్ధులను చేసి వారి యొక్క జ్ఞానాన్ని పరీక్షించడానికి చేసేటువంటి ఈ యొక్క అసెస్మెంట్ని ఏమంటారంటే ప్లేస్మెంట్ అసెస్మెంట్ అంటాం. ఇది బిఫోర్ ఇన్స్ట్రక్షన్, సో బోధనకి ముందు చేసేటువంటి ఈ అసెస్మెంట్. తర్వాత డ్యూరింగ్ అసెస్మెంట్లో మనం formative assessment and diagnostic assessment అని చెప్పుకున్నాం కదా. అందులో ఫార్మేటివ్ అసెస్మెంట్ గురించి చూద్దాం. So it is the ongoing assessment during instruction. So బోధన జరిగేటప్పుడు ఉపాధ్యాయుడు చేసేటువంటి ఈ యొక్క అసెస్మెంట్ని ఏమంటారంటే ఫార్మేటివ్ అసెస్మెంట్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. జనరల్గా మనం ఉపాధ్యాయులు లెసన్స్ చెప్పేటప్పుడు విద్యార్థుల్ని అడిగేటువంటి కొన్ని రకాల ప్రశ్నలు, వారిని ప్రశ్నలు అడిగి వారి యొక్క పురోగతిని మనం పరీక్షించేటువంటి ఈ ప్రాసెస్ని మనం దీన్ని ఫార్మేటివ్ అసెస్మెంట్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. దీనిలోనే వారి యొక్క మనం అడిగేటప్పుడు విద్యార్థులు కనుక సమాధానం సరిగ్గా చెప్పకపోతే అప్పుడు వారి యొక్క లోపం ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి దాన్ని డయాగ్నోస్టిక్ అసెస్మెంట్ అంటాం. దాన్ని లోప నిర్ధారణ అసెస్మెంట్ అని కూడా పిలుస్తూ ఉంటాం. దాన్ని ఐడెంటిఫై చేయడానికి, అనగా it is used to identify specific learning challenges. ఈ యొక్క లెర్నింగ్ ఛాలెంజెస్ ఏవైతే ఉంటాయో వాటిని ఐడెంటిఫై చేయడానికి చేసేటువంటి అసెస్మెంట్ని డయాగ్నోస్టిక్ అసెస్మెంట్ అని కూడా అంటుంటాం. తర్వాత ఆఫ్టర్ ఇన్స్ట్రక్షన్, దాన్ని సమ్మేటివ్ అసెస్మెంట్ అని కూడా పిలుస్తాం. అంటే దీన్ని administrated at the end of a unit or term to evaluate overall student learning and performance. విద్యార్థి యొక్క ఓవరాల్ లెర్నింగ్ పెర్ఫార్మెన్స్ని ఒక యూనిట్ పూర్తయిపోయిన తర్వాత కానీ లేకపోతే ఒక టర్మ్ పూర్తయిపోయిన తర్వాత కానీ చేసేటువంటి దీన్ని మనం సమ్మేటివ్ అసెస్మెంట్ అంటాం. నెక్స్ట్ వచ్చేసి impact assessment. Assess the effectiveness of programs or interventions by comparing performance before and after the intervention. So బోధన పూర్తి అయిపోయిన తర్వాత విద్యార్థులకు సంబంధించి అంటే ఈ అసెస్మెంట్కి ముందు తరువాత వారి యొక్క ఈ యొక్క స్థాయిలు నిర్ధారించడానికి చేసేటువంటిదే ఈ ఇంపాక్ట్ అసెస్మెంట్. తర్వాత మనం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ గురించి చూసినట్లయితే they played a crucial role in modern education by helping teachers. టీచర్స్కి విద్యార్థుల యొక్క అనుకున్నటువంటి ఆ లక్ష్యాలను పరీక్షించడానికి, సూటిగా పరీక్షించడానికి, వారి జ్ఞానాన్ని పరీక్షించడానికి బాగా ఉపయోగపడేటువంటి క్వశ్చన్స్లో ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేటివి చాలా ఉపయోగపడతాయన్న సంగతి మనకందరికీ తెలిసిందే. సో ఇప్పుడు మనం చూసినట్లయితే best practices for creating multiple choice questions. ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ని క్రియేట్ చేయడానికి ఉన్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ చూసినట్లయితే కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే మొదటగా make the question clear and focused. ఆ క్వశ్చన్ అనేటువంటిది చాలా క్లియర్గా మరియు ఆ కంటెంట్ని ఫోకస్ చేసే విధంగా ఉండాలి. అది ఇక్కడ మనం చూస్తున్నాం. Ensure that the question is direct, avoids unnecessary details and focus on the core concept you want to access. మనము దేన్నైతే పరీక్షించదలుచుకుంటున్నామో దానికి సంబంధించి ఖచ్చితంగా వాటినే ఫోకస్ చేయాలి. ఆ యొక్క అన్నెసరీ డీటెయిల్స్ ఏమన్నా ఉంటే వాటిని అవాయిడ్ చేసే విధంగా ఉండాలి. అందుకనే make the question clear and focused అని మనం చెప్పుకున్నాం. సో ఇది మొదటగా ఈ ఫస్ట్ బెస్ట్ ప్రాక్టీసెస్గా అయితే మనం దీన్ని చెప్పుకోవచ్చు. తర్వాత చూసినట్లయితే make options similar and parallel to avoid confusion. So ఈ విద్యార్థులు ఉన్నటువంటి ఆ కన్ఫ్యూజన్ ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించడానికి ఆ క్వశ్చన్ అనేటువంటిది ఎలా ఉండాలి, మన క్వశ్చన్ ఇచ్చినప్పుడు 4 ఆప్షన్స్ ఉంటాయని చెప్పుకున్నాం. ఆ 4 ఆప్షన్స్ కూడా సిమిలర్గా మరియు ప్యారలల్గా ఉండాలి మరియు ఆ విద్యార్థిని కన్ఫ్యూజ్ చేయకుండా ఉండాలి అని చెప్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే keep answer choices grammatically parallel and similar in structure. So గ్రామటికల్గా ప్యారలల్గా సిమిలర్గా ఉండాలి, అలా ఉండాలి. ప్లస్ విద్యార్థిని కన్ఫ్యూజ్ చేయకుండా ఉండాలి. So that no option stands outs unnecessarily and the focus remain on the content. So content మీద ఫోకస్ చేస్తూ ఉండాలి మరియు ఆ ఆప్షన్స్ అనేవి గ్రామటికల్గా సిమిలర్గా ప్యారలల్గా ఉండేటట్లుగా అయితే జాగ్రత్తలు తీసుకొని ఈ యొక్క మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ని తయారు చేయాలని అయితే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితేనే ఈ విధంగా చేస్తాం. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే test the main ideas and lasting skills students need. So test the main ideas, ప్రధానంగా ఉన్నటువంటి ఆ ఐడియాస్ని అయితే టెస్ట్ చేయాలి. అదేవిధంగా అవి వారి జీవిత కాలానికి ఉపయోగపడేవి, అవసరం అయ్యేటువంటి వాటిని పరీక్షించేటట్టుగా ఉండాలి. ఇక మనం చూసినట్లయితే multiple choice questions should assess students understanding of key concepts and skills that are crucial for long term learning rather than trivial details. అనగా వారికి స్వల్పకాలిక అవసరాలను కాకుండా జీవితకాల అవసరాలను ఉపయోగపడే విధంగా మరియు వాటిని పరీక్షించేటువంటి విధంగా ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ని క్రియేట్ చేయాలంటున్నారు. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ చూసినట్లయితే include incorrect options that reveal common misconceptions or errors. So incorrect options కూడా ఇంక్లూడ్ చేసుకొని ఈ యొక్క ఆప్షన్స్ కూడా ఉండాలంటున్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే డిస్ట్రాక్టర్స్ అంటే ఇన్కరెక్ట్ ఆప్షన్స్, తప్పుగా ఉండేటువంటి ఆప్షన్స్ని డిస్ట్రాక్టర్స్ అంటారు. So they should be thoughtfully chosen to reflect common misconceptions, helping teachers diagnosis and misunderstandings. So ఆ విద్యార్థుల యొక్క లోపాలని తెలుసుకోవడానికి, సరిచేయడానికి అయితే మనము 3 రాంగ్ ఆన్సర్స్, ఒక రైట్ ఆన్సర్స్ని అయితే ఇవ్వాలి. ఈ రైట్ ఆన్సర్స్ని డిస్ట్రాక్షన్స్ అంటారు. ఇక మనం చూసినట్లయితే ఆ రాంగ్ ఆన్సర్స్ను కూడా మనం కలిపి ఇవ్వాలి అని చెప్తున్నారు. ఇక ensure the correct option is accurate and does not overlap with their option, with other options. So ensure the correct option is accurate. Correct option అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. వాటిల్లో ఒక్కోసారి ఇచ్చేటప్పుడు కరెక్ట్ ఆప్షన్ లేకుండా అన్ని రాంగ్ ఆప్షన్స్ చేస్తుంటారు. అలా కాకుండా కరెక్ట్ ఆప్షన్ కూడా ఉండాలి, అది మిగతా వాటిని ప్రభావితం చేయకుండా ఉండాలి అని చెప్తున్నారు. ఇక use noteworthy and interesting content. So ఈ విధంగా క్వశ్చన్ తయారు చేసేటప్పుడు నోట్ వర్ది ఇంపార్టెంట్ కంటెంట్ మరియు ఇంట్రెస్ట్గా ఉండేటువంటి కంటెంట్ని యూజ్ చేయాలి. అంతేగాని ఇక్కడ మనం చూసినట్లయితే set the context, it should be so engage students by using relevant interesting contents that draws their attention and motivates them to think critically. తర్వాత set the context, it should be relatable and free from bias. అనగా విభేదించే విధంగా ఉండకూడదు. అనగా ఇక్కడ మనం చూసినట్లయితే ఒక జాతిని కానీ, మతాన్ని కానీ, కులాన్ని కానీ, అదేవిధంగా జెండర్ని కానీ విభేదించేటట్టుగా ఉండేటట్టుగా ఈ క్వశ్చన్లు అయితే ఉండకూడదు. అవి ఖచ్చితంగా మన పాఠ్యాంశానికి సంబంధించి వాటికి ఖచ్చితంగా వాటికి సంబంధించేటువంటి క్వశ్చన్లుగానే ఉండాలి. సో ఈ విధంగా అయితే మనం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉండాలి.